అయినట్లు వచ్చేసి క్లియర్గా కూడా ఇదంతా కనిపిస్తుంది. దాంట్లో కూడా ఎవరైతే ఈ ముద్దాయిలుగా ఉన్నారో దేవిరెడ్డి శంకర్రెడ్డి కానీ వాళ్ళ అబ్బాయి వచ్చేసి అక్కడ కడప జైల్లో దస్తగిరి ఉన్నప్పుడు అక్కడ పోయి ఆయన ప్రలోభ పెట్టడం, ప్రలోభానికి లొంగకపోతే భయపెట్టడం. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను కూడా సహముద్దాయిగా అదే జైల్లో ఉండి తర్వాత నాతో కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు. అంటే ఈ రకంగా వీళ్ళు సాక్షులను ప్రలోభ పెడతా సాక్షులను భయపెడతారనే దానికి రెండో ఉదాహరణ వచ్చేసి ఈ మధ్యకాలంలో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగింది పులివెందుల్లో. అక్కడ విశ్వనాథ్ రెడ్డి అనే అతన్ని కూడా దేవిరెడ్డి శంకర్రెడ్డి అనేక మార్లు ఫోన్ చేసి బెదిరించారని అది కూడా ఒక కంప్లైంట్ రికార్డ్ అయ్యి అది కూడా కేసు కూడా రిజిస్టర్ అయింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే వాళ్ళు బయట ఉండి ఈ రకంగా సాక్షులను కానీ ఇంకో రకంగా కానీ ప్రలోభాలకు గురి చేయడం, భయపెట్టడం చేస్తున్నారనే వచ్చే సునీత గారు ఏదైతే వాదన చేస్తున్నారో ఆ వాదన ఖచ్చితంగా నిజమవుతూ ఇదంతా చూస్తే సునీత గారు ఏదైతే న్యాయ పోరాటం చేస్తూ ఉన్నారో వచ్చేసి దానికి తగ్గ ఫలితం వచ్చేసి తొందరలోనే రాబోతుందనే దానికి, ఎందుకంటే సుప్రీంకోర్టు కూడా ఆ తర్వాత సిబిఐ వాళ్ళ లాయర్ కూడా ఏం చెప్పారంటే ఇదంతా మాట్లాడుతూ total master mind is Avinash Reddy అని కూడా ఆయన కామెంట్ చేయడం జరిగింది. అంటే దీంట్లో కర్త కర్మ క్రియ అంతా కూడా అవినాష్ రెడ్డికి తెలిసే జరిగింది. Total master mind is Avinash Reddy అని. కాబట్టి సునీత గారు ఏదైతే వీళ్ళు బయట ఉంటే ఈ కేసు సజావుగా జరగదని అనుకుంటున్నారో ఆమె ప్రార్థన మేరకు సుప్రీంకోర్టు కూడా నిన్న జరిగిన దాన్ని బట్టి చూస్తే తప్పకుండా ఈ కేసులో చాలా ముందుకు పోయి సునీత గారు ఏదైతే అడుగుతారో ఆమె పోరాటానికి న్యాయం జరుగుతుందని కూడా వచ్చి ఖచ్చితంగా ఆశిస్తూ, రెండోది ఈ మధ్యనే జరిగిన బై ఎలక్షన్ మాట్లాడితే 2024లో 11 సీట్లు వచ్చే దానికి కారణం ఈవీఎం అంటాడు. నిన్న జరిగిన దాంట్లో డిపాజిట్ కూడా రాలే పులివెందుల జెడ్పీటీసీ. డిపాజిట్ రాకుంటే దాంట్లో రిగ్గింగ్ అని ఇదని ఏవేవో కుంటి సాకులు చెప్తా ఉన్నాడు. ఎంత నీచానికి దిగజారినారంటే 5,000 10,000 అంటే పులివెందుల మండలంలో ఓటర్లను కాకుండా వేరే వాళ్ళకు డబ్బులు ఇచ్చి సాక్షివాడు 5,000 ఇచ్చేది, సాక్షివాడు మైకు పెట్టేది, ఆ రోజు నేను ఓటు వేయలేదు అని చెప్పించే కార్యక్రమం. అసలు అందులో అట్లా మాట్లాడించేటప్పుడు ఒకటి క్లియర్గా ఒక వీడియోలో కనంపల్లి అనే గ్రామంలో ఇట్లా జరిగిందని మాట్లాడింది పులివెందుల మున్సిపాలిటీకి చెందిన ఓటర్స్. అంటే వాళ్ళు మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఓటర్సే కాదు, అది కూడా మేమంతా కూడా అది క్లియర్గా కూడా ప్రూఫ్ చేయడం కూడా జరిగింది. ఇట్లా ఇంత మాట్లాడేటప్పుడు ఆ రోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుప్పంలో జరిగిన తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇచ్చి ఎన్నిక ఏదైనా కూడా గెలుపు గెలిపే అని ఆయన మాట్లాడినాడు. మరి ఆ రోజు అంటే ఇప్పుడుండే పరిస్థితికి ఆయన మాట్లాడిన దానికి మళ్ళీ మీరేం సమాధానం చెప్తారు? ఇప్పటికీ మీ చెంచాలతో ఏదైతే నువ్వు ఏం చెప్తే అది మాట్లాడమని ఆ చెంచాలతో ఏం మాట్లాడిస్తున్నావు?
ఈసారి మీరు రాజీనామా చేయండి, తర్వాత కేంద్ర బలగాలతో తర్వాత మళ్ళీ ఎలక్షన్ పెట్టండి, అప్పుడు చూసుకుందామని తర్వాత నువ్వు మాట్లాడిస్తా ఉన్నావు. ఎస్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఆ జెడ్పీటీసీ పదవి అనేది 9 నెలలే ఉంది. కానీ మేము ఎందుకు పోటీ చేయాల్సి వచ్చిందంటే పులివెందుల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఇది అని రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఎలక్షన్ ఫేస్ చేయడం జరిగింది. మేము అనుకున్నట్లు, అంటే ప్రజలు కూడా అదే అనుకున్నారు, మేము అనుకున్నట్టు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగితే జగన్ పరిస్థితి తేట తెల్లమైంది. దానికోసమే మేము ఎలక్షన్ జరిపినాం. కానీ ఈ పదవి అనేది మాకంత ముఖ్యం కాదు. ఎస్, ఇప్పుడు మీరు చెప్పినట్లే మేము మా భార్యతో మేము రాజీనామా చేయిస్తాం. తర్వాత మీరు కూడా, మిమ్మల్ని కూడా ఒకటే సవాల్ అడుగుతున్నా నేను. ఏదైతే మేము పులివెందుల ప్రజల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంతవరకు అసెంబ్లీకి రాలే, పులివెందుల సమస్యలు పట్టించుకోలే, ఏమీ పట్టించుకోలే. అట్టేటప్పుడు నీకు ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అనర్హత, ఆ ఎమ్మెల్యే పదవి కూడా నువ్వు అర్హుడు కాదు. నీకు నిజంగా ఇప్పుడు నిన్న పులివెందుల జరిగిన ఎలక్షన్ ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు అని నువ్వు నిజంగా ఫీల్ అయ్యి ఏదన్నా ఉంటే మీరు కూడా ఖచ్చితంగా రాజీనామా చేసి రండి. 2 ఎలక్షన్స్ తర్వాత కేంద్ర బలగాలతో జరిపిస్తాం. ఎలాంటి ప్రజాస్వామ్యబద్ధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి, మీరు అడిగిన విధంగా సెంట్రల్ ఫోర్స్ పెట్టి జరిగిద్దాం. అప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి బై ఎలక్షను, పులివెందుల మండల జెడ్పీటీసీకి కూడా బై ఎలక్షన్ వస్తుంది. అప్పుడు రా చేతనైతే చూసుకుందాం. అప్పుడు నీ కథ ఏందో మా కథ ఏందో రాష్ట్ర ప్రజలకు కూడా తెలుస్తుంది. దమ్ముంటే నా ఈ సవాల్ను స్వీకరించవలసిందిగా జగన్మోహన్ రెడ్డిని కోరుతున్నాను.
సార్, B Tech Ravi గారు, ఈ సునీత వివేక హత్య కేసులో ఒకవేళ కోర్టు తీర్పు వీటన్నిటిలో అవినాష్ రెడ్డి వరకే ఆగిద్దా ఈ అరెస్టులు అనేవి ఇంకా ముందుకెళ్తాయి?
అంటే అవినాష్ రెడ్డి వరకు ఆగేట్టుగా ఉండింటే అప్పుడు ఇప్పుడు ట్రయల్ జరపమని అడిగేది వాళ్ళు. ఎంతసేపు ఉన్నా ఆమె తరపున సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టులో ఏమని అడుగుతున్నారు, మీరు అప్పుడు కాలపరిమితి విధించినందువల్లనే మీరు కాలపరిమితి విధించినందువల్లనే మేము ఇది సిబిఐ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిందని చెప్పాము. మీరు ఆ కాలపరిమితి కానీ ఇప్పుడు కొంచెం సవరించండి, వీళ్ళు కొద్దిగా టైం ఇస్తే వీళ్ళు మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి సిబిఐ ఏదైతే పదే పదే దీంట్లో లార్జర్ కాన్స్పిరసీ ఉంది, పెద్ద కుట్ర ఉందని చెప్తారో ఆ కుట్రను భగ్నం చేసేదానికి సిద్ధార్థ లూథ్రా గారు టైం అడిగారు. అదే మీరు అడిగినట్టు అవినాష్ వరకే ఆగిపోతే అది అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకు లార్జర్ కాన్స్పిరసీని తేల్చాలనే ఉద్దేశంతోనే సిబిఐ వాళ్ళకు కొంచెం టైం ఇమ్మని సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టును అడుగుతూ ఉన్నారు.
సార్, ఇప్పుడు రాజీనామాపై కొంత క్లారిటీ ఉంది. మొన్నే గెలిచారు మీ భార్య గారు.
జడ్పీటీసీ గెలిచారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ రాజీనామా చేసి మళ్ళీ పోటీ చేయాలనేది మీ ప్రతిపాదన.
అంతే. అంటే వాళ్ళు వాళ్ళ చెంచా బ్యాచ్తో ఇది అట్లా జరగలేదు, ఇది ఇట్లా జరగలేదు అని ఏమేమో చెప్తున్నారు కదా. ఏమేమో చెప్తూ సెంట్రల్ ఫోర్స్ పెట్టి ఎలక్షన్ జరపమని అడుగుతున్నారు. అంటే అతని మనుషులు, అంటే సతీష్ రెడ్డి కావచ్చు, ఇట్లాంటి. నేనేం చెప్తున్నా అంటే, సరే ఇప్పుడు మీరు గెలిచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పోలేదు, ఏం లేదు. తర్వాత మీరు ఇప్పుడు పులివెందుల్లో మమ్మల్ని రాజీనామా చేయమంటున్నారు. ఇదే రాజీనామా నువ్వు కూడా ప్రజల సమస్యలు తీర్చలేదు, ఇంకోటి తీర్చలేదు, నువ్వు కూడా రాష్ట్ర ప్రజలకు నాకు బలం ఉంది అని ఒక సంకేతం ఇచ్చుకోవాలంటే నువ్వు కూడా రాజీనామా చేసిరా, మేము మా భార్యతో రాజీనామా చేస్తాం. పులివెందుల మండల జెడ్పీటీసీ, పులివెందుల ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు కేంద్ర బలగాల దాంతో చేసుకుందాము, నీకు దమ్ముంటే రా అని చెప్తున్నాం. రైట్ మా.